గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాన్ని కండ్లగుంట గ్రామంలో ఏర్పాటు చేసి సభ పెట్టి నడిపిస్తున్నటువంటి మన సభాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది కన్నారావు గారికి, అలాగే ఈరోజు మనకు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి బీఎస్పీ జిల్లా పార్టీ అధ్యక్షులు బోదాల బాబురావు గారికి, అలాగే ఉమ్మడి జిల్లాల ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధులు, సీనియర్ నాయకులు, మా అందరికీ మార్గదర్శకులైనటువంటి కనుమూరి కోటేశ్వరరావు గారికి, అలాగే ఈ గ్రామంలో మాకు గతంలో ఎంఆర్పిఎస్లో పనిచేసిన రోజుల్లో కూడా వెన్నుదన్నుగా ఉండి అండలు అందించినటువంటి మన మాజీ సర్పంచి గర్నపూడి ఆనందరావు గారికి, అలాగే మా ఎదురు కూర్చున్నటువంటి గ్రామ పెద్దలకి, కమిటీ మెంబర్లకి, ఎంఆర్పిఎస్ అధ్యక్షులు జాయిబాబు గారికి, అలాగే ఈ సభ కమిటీ సభ్యులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక జై భీములు. సోదరులారా, ఈరోజు మనం జరుపుకుంటుంది అంబేద్కర్ గారి జయంతి. అంబేద్కర్ గారు ఎవరో మీకు అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనుకుంటా. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా, నూట ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఆయన పేరు భారతదేశ వ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా నిలిపిస్తానే ఉంది. అయినా కూడా మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మీకు ఎంతమంది తెలుసో నాకు తెలియదు, కానీ నేను మాత్రం రెండు ముక్కల్లోనే చెప్తా, ఎక్కువసేపు మాట్లాడడం. ఒకటేంటంటే, ఈ లోకాన్ని అంతటి సృష్టించి ఈ రకరకాల జాతుల్ని, మతాల్ని, మనుషుల్ని, చెట్లని, పుట్టల్ని అన్ని సృష్టించిన దేవుడు మనకంటే యేసుక్రీస్తు. హిందువులకి ఇంకో దేవుడు, ముస్లిమ్స్కి ఇంకో దేవుడు ఉన్నాడు కదా. ఇంతమందిని ఈ సృష్టించి ఈ సృష్టిలో వదిలేసినటువంటి మనలాంటి బడుగు బలహీన వర్గాలందరినీ, ఆడవారికి అందరికీ రాజ్యాంగంలో హక్కులు కల్పించి రాజ్యాంగ నిర్మాణాన్ని చేసి మన బ్రతుకులు మార్చినటువంటి, మనకు వెలుగులు నింపినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మీ అందరి ఇళ్లలో నాకు తెలిసి హిందువుల ఇళ్ళలో అందరి ఇళ్ళలో భగవద్గీత ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ క్రైస్తవులు అన్న ప్రతి ఇంట్లో ఒక బైబిల్ ఉంటుంది. ఉంటుందా లేదా? అందరూ చదువుకుంటా ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, చదువుకున్న తల్లులు ఉన్నారు. అలాగే కనపడని దేవుడిని మొక్కుతున్న మనము, మనకి కనపడి మన బ్రతుకులు మార్చి మన బ్రతుకులకు వెలుగులు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకం ప్రతి ఇంట్లో ఉండాలని ఈ సందర్భంగా నేను అందరికీ మీకు పిలుపునిస్తా ఉన్నా. పదే పదే మీకు మీ పాదాభివందనం చేసి కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కళ్ళు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పుస్తకం కొని ఇంట్లో పెట్టి పిల్లల చేత చదివిస్తూ మీరు చదువుతూ ఆయన ఈ దేశానికి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందికి ఎలా సహాయపడ్డాడో, ఎలా చదువుకున్నాడో, ఎలా జ్ఞానాన్ని నేర్చుకున్నాడో, మనం ఎలా బ్రతకాలని ఆయన కోరుకున్నాడో అవన్నీ మీరు చదివి వినిపించాలి, పిల్లలకి తరబితి ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
రెండవది, ఏ సభ జరిగినా ఆ సభకు ఒక క్రమశిక్షణ అనేది అవసరం, అవునా? ఆ క్రమశిక్షణ ఈ గ్రామంలో చాలా వరకు ఉంది. మన మండలం మొత్తం మీద చూసినప్పుడు ఎక్కువగా ఇలాంటి సభలు జరిపి మాలాంటి సీనియర్స్ని పిలిచి మాట్లాడించడం అనేది కళ్ళకుంట వారు మాత్రం, కళ్ళకుంట గ్రామ పెద్దలు అందరూ మాకు మంచి అవకాశం ఇస్తా ఉన్నారు. దీనికి నేను బాగా మీ అందరిని అభినందిస్తూ అభినందిస్తూ ఉన్నా, ప్లస్ సంతోషపడతా ఉన్నా. ఇదే విధంగా ఈ స్ఫూర్తిని మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు కూడా పంపించాలని, వాళ్ళతో కూడా ఇలా ఇలా కలిసి ఈసారి ఈసారి నూట ముప్పై ఐదవ జయంతి వచ్చే నాటికి చీమలమర్రి గ్రామంలో కానీ, కండ్లకుంట నగరికలు కానీ, ఇంకొకటి గ్రామంలో ఇదే స్థానంలో ఇదే టైపులో ఈ మరికొన్ని గ్రామాల్లో కూడా జరిపించే విధంగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని, ఈ స్ఫూర్తితో మీరందరూ ఉండాలని నాకు ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
బూదాల బాబురావు గారు మనకి ప్రముఖమైనటువంటి వ్యక్తి. వారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.